వైజయంతి ఏడుస్తూ మీరెవరేమన్నా సరే తను నా కూతురు కాదు అని చెప్తూ ఉంటుంది వైజయంతి సుధాకర్తో. ఇంకా ఎందుకు బుకాయిస్తున్నావే? నువ్వు ఇంత తప్పు చేసినా కూడా అందరూ నిన్ను క్షమించారు, కానీ నువ్వు శ్రీవల్లిని వేరే వాళ్ళకి అప్పగించావు. ఛీ, నీకు బుద్ధి లేదు, పాపిష్టిరాల, కఠిన హృదయం ఉన్నదానా అని తిడుతూ ఉంటాడు సుధాకర్. ఇక తట్టుకోలేని వైజయంతి ఏడుస్తూ ఉండగా శ్రీవల్లి ఒక్కసారిగా వచ్చి వైజయంతిని వాటేసుకొని, అమ్మా నేను నీకు భారమైతే చచ్చిపోతానమ్మా, కానీ నువ్వు నన్ను వేరే వాళ్ళకి అప్పజెప్పి నా గొంతు కోయకమ్మా అని ఏడుస్తూ ఉంటుంది శ్రీవల్లి. అగ్ని మీద ఆద్యం పోయడానికి ఇంకా ఇది ఓవర్ చేస్తుంది అని మనసులో అనుకుంటుంటుంది వైజయంతి. ఇక అందరూ యువరాజ్, నిషి, జగదాత్రి, సుధాకర్, కౌశికి, కేదార్ ప్రతి ఒక్కరూ వైజయంతిని బండ బూతులు తిడుతూ ఉంటారు. ఇక తట్టుకోలేని వైజయంతి వామ్మో వీళ్ళందరూ ఇలా తిడుతున్నారేంటి అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ గురువు గారు శ్రీవల్లిని జాగ్రత్తగా చూసుకోండమ్మా అని చెప్పి వెళ్ళిపోతారు. వచ్చావా నా కొంప కూల్చడానికి అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది వైజయంతి. ఇక సుధాకర్ ఇలా అంటుంటాడు, ఏం కాదమ్మా శ్రీవల్లి, ఇకపై ఇలా జరగదు అని అంటూనే ఇంకొకసారి ఇటువంటి పని చేస్తే నిన్ను ఇంట్లో నుండి బయటికి గెంటేస్తా, నీకు విడాకులు ఇచ్చేస్తా అని బెదిరిస్తాడు సుధాకర్. ఈ మాట కూడా వినేసానా, ఇంకా నా బ్రతికెందుకు అని వైజయంతి తిట్టుకుంటూ ఉంటుంది. సుధాకర్ అందరూ వెళ్ళిపోతారు. ఇక నిషి యువరాజ్ దగ్గరికి వచ్చి మీ అమ్మ ఏం చేసిందో చూసావా అని అడుగుతుండగా, ఇప్పటికీ మా అమ్మని చాలానే అన్నావు, ఇక ఆపు అని యువరాజ్ కూడా అంటూ ఉంటాడు. కిచెన్లో పని చేసుకుంటున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఆలోచిస్తూ ఉంటుంది వైజయంతి. చిచి, నా ప్లాన్ సక్సెస్ అయితే నన్ను తిట్టిన వాళ్ళే నా కాళ్ళపై పడి క్షమాపణ చెప్తారని బాగా సంబరపడిపోయాను. కానీ ఆ జగదాత్రి కేదార్లకి అనుమానం రావడంతో నా ప్లాన్ అంతా రివర్స్ అయింది అని అనుకుంటూ ఉంటుంది. ఈసారి ఏదైనా పక్కా ప్లానింగ్తో ఆ శ్రీవల్లిని ఇంటి నుండి గెంటేయాలి అని అనుకుంటూ ఉంటుంది వైజయంతి. కౌశికి వచ్చి పిన్ని అని పిలుస్తూ ఉంటుంది. అమ్మో నా బుర్ర తినడానికే వచ్చింది అని వైజయంతి అనుకుంటూ ఉంటుంది. మీరు ఏదైనా నిజం దాస్తున్నారా, నిజంగా శ్రీవల్లి మీ కన్న కూతురు కాదా అని అడుగుతుండగా కాదు అన్నట్టు అడ్డంగా తల ఊపుతూ ఉంటుంది వైజయంతి. మరి తను ఎవరి కూతురో నిజం చెప్పండి అంటూ ఉండగా అది చెప్పలేక కదా ఈ చావు అని మనసులో గునుక్కుంటూ ఉంటుంది వైజయంతి. నిజం ఎప్పటికీ దాగదు, ఖచ్చితంగా బయటపడుతుంది, మీకు సాయం చేయడానికే వచ్చాను అని అంటూ ఉండగా నా నీడే నన్ను నమ్మట్లేదు అని అంటూ ఉంటుంది వైజయంతి. నిజం తెలిసాక మిమ్మల్ని ఎవరు క్షమించరు పిన్ని, ఇప్పటికైనా నేను సాయం చేస్తానని చెప్తున్నాను, చెప్పండి అని అడుగుతూ ఉండగా మనసులో తిట్టుకుంటూ ఉంటుంది వైజయంతి. దొంగలే, దొరికిన వాళ్ళు దొరకనంత వరకు అందరూ దొరలే అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది వైజయంతి. కౌశికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. జగదాత్రి కేదార్లు మాట్లాడుకుంటూ ఉంటారు. నాకు తెలిసి ఏ కన్న కూతుర్ని తల్లి అటువంటి బిజినెస్కి అమ్మేయదు, కానీ పిన్ని చేసింది అంటే శ్రీవల్లి కన్న కూతురు కాదేమో అని కేదార్ అడుగుతుండగా అవును అంటుంది దాత్రి. మరి శ్రీవల్లికి పిన్నికి ఉన్న సంబంధం ఏంటో, ఆ జన్మ రహస్యం ఏంటో ఎలా తెలుసుకోవడం? పిన్ని చెప్తే తప్ప తెలీదు. జేడీకేడీలాగా ఇన్వెస్టిగేషన్ చేయలేము ఎలా అని కేదార్ అడుగుతూ ఉండగా వేరే మార్గాలే లేవా? వైజయంతి అత్తయ్య నోటి నుండే నిజం కక్కించాలి అని అంటూ ఉంటుంది జగదాత్రి. అబ్బో నీకేదో ప్లాన్ వచ్చినట్టే ఉంది కదా అని కేదార్ అనగానే ఒక ప్లాన్ని చెప్తుంది జగదాత్రి. ఇది వర్కౌట్ అయ్యేలాగే ఉంది అంటాడు కేదార్. వాళ్ళిద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక బాహుబలి సినిమా చూస్తూ ఉంటాడు సుధాకర్. అప్పుడే మధ్యలో నన్ను క్షమాపణ చెప్పి పక్కన కూర్చోబెట్టుకుంటారనుకుంటే నా ప్లాన్ రివర్స్ అయింది అని వైజయంతి ఆలోచిస్తూ ఉండగా నిషి కౌశికి దగ్గరికి వచ్చి, వదిన రేపు పండక్కి మా ఇంటికి వెళ్తున్నాం కదా అనగానే అవును అందరం వెళ్తున్నాం కదా అంటుంది కౌశికి. మా కొత్తగా పెళ్ళైన జంట మా చెల్లి వాళ్ళు వస్తున్నారు, తనకి గిఫ్ట్ ఇవ్వాలి, జస్ట్ ఒక 25 lakhs ఇవ్వండి అని అడుగుతుంది నిషి. దాంతో కౌశికి జగదాత్రి అని పిలుస్తుంది. చెప్పండి వదిన అని దాత్రి దగ్గరికి రాగానే రేపు పండక్కి మీ చెల్లికి గిఫ్ట్ ఇవ్వడానికి ఏమైనా తీసుకున్నావా అని అడగగానే తీసుకున్నాను వదిన అని అంటుంది దాత్రి. నన్ను అడిగావా నువ్వే తీసుకున్నావా అని కౌశికి అడగగానే నా సేవింగ్స్, మా ఆయన సేవింగ్స్, కేదార్ సేవింగ్స్ నుంచి కలిపి తీసుకున్నాం అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఒక నెక్లెస్ లాంటిది తీసుకున్నాం అని దాత్రి చెప్పగానే విన్నావా, తను నన్ను అడగలేదు, తనే తీసుకుంది. నువ్వు కావాలి అంటే నీ సంపాదన నీ ఆయన సంపాదన నుంచి తీసుకో, అప్పుడు తెలుస్తుంది జస్ట్ 25 lakhs అన్న విషయం అంటుంది కౌశికి. ఏంటి చులకనగా చూస్తున్నారా, మిమ్మల్ని అడిగానని లోకువ చేస్తున్నారా? దీని అంతటికీ కారణం నా భర్త అసమర్థత. అతనికే కంపెనీలు అన్నీ ఉంటే నాకు ఈ గతి పట్టేది కాదు అని నిషి అనుకుంటూ ఉంటుంది. ఉరిమి ఉరిమి మంగళం మీద పడ్డట్టు మావాన్నెందుకు అంటున్నావు అని వైజయంతి అంటుండగా మీరు మాట్లాడకండి అంటుంది నిషి. ఏదో నీకు డబ్బులు ఇవ్వనట్టే మాట్లాడుతున్నావే, 10 crores ఇచ్చాను బిజినెస్ అంటే లాస్ చేసావు, నాకు పడని వాళ్ళతో చెయ్యి కలిపి నిండా మునిగిపోయావు అని కౌశికి అంటుండగా బిజినెస్ అన్నప్పుడు లాస్ వస్తుంది, మీరు 10 క్రోర్స్కే అలా మాట్లాడుతున్నారు, మీరు పెట్టిన పెట్టుబడులు అంతకన్నా ఎక్కువ అని అంటూ ఉంటుంది నిషి. అప్పుడు మేము పెట్టిన పెట్టుబడులు అంతకన్నా ఎక్కువనే కానీ ఎక్కడా నష్టం చూడలేదు, నీలాగా లాభం తప్ప అంటుంది కౌశికి. అసలు నిన్ను కాదు వాణ్ణనాలి, వాడు సరిగ్గా ఉంటే నువ్విలా ఉండనే ఉండవు అని తిడుతూ ఉంటుంది కౌశికి. నిషి కూడా యువరాజ్ని చూసారా, మీ అక్క మనల్ని ఎన్ని మాటలు అంటుందో అంతా మీ వల్లే అంటుండగా యువరాజ్ సుధాకర్ వైపు తిరిగి, చూసారా అక్క మమ్మల్ని ఎంత అవమానిస్తుందో, మీరు ఇంకా చూస్తూనే ఉంటారా అంటుండగా ఏంట్రా అని అంటుండగా మాకిప్పటికైనా డబ్బులు ఇవ్వండి అంటాడు యువరాజ్. డబ్బులు అడుగుతున్నావా, ఇంటి నుండి వెళ్ళిపోతావనుకున్నాను అని యువరాజ్ని చూస్తూ సుధాకర్ అనగానే షాక్ అవుతారు నిషి యువరాజ్. నాన్న అని పిలుస్తాడు యువరాజ్. నాన్నని కాబట్టే నువ్వెన్ని తప్పులు చేసినా భరిస్తూ మేపుతున్నాం ఇంట్లో కూర్చోబెట్టి, లేదంటే బయటికి గెంటేసేవాడిని. తప్పు చేసిన నీకే అంత పొగరుంటే నిన్ను భరిస్తున్న కౌశికి ఎంత పొగరుండాలి, అసలు తను ఏది చెప్తే అదే ఫైనల్ అని తేల్చి చెప్పేస్తాడు సుధాకర్. మళ్ళీ కౌశికి నీకు మనీ వాల్యూ తెలియాలని అని అన్నాను, 10 lakhs ఇస్తాను, వెళ్ళి ఏదైనా గిఫ్ట్ తీసుకో అంటుండగా ఇంకా తీసుకుంటానా, నాకు అవసరం లేదు, మా చెల్లికి ఎలా గిఫ్ట్ ఇవ్వాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది నిషి. జగదాత్రి అడ్డుకుంటూ ఈ సమస్యని పెద్దది చేయకు, కావాలంటే నేను తెచ్చిన గిఫ్ట్ను నీకే ఇస్తాను, నువ్వే ఇచ్చేయి అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఏం మాట్లాడుతున్నావే, నన్ను కూడా నువ్వు వీళ్ళతో కలిసి అవమానిస్తున్నావా అని అంటూ ఉంటుంది నిషి. తనేమంటుంది, నువ్వేమంటున్నావు, నువ్వు అవమానించడంగా తను భరిస్తుంది అంటాడు కేదార్. ఇవన్నీ అవసరం లేదు, నా గిఫ్ట్ ఎలా ఇవ్వాలో నాకు బాగా తెలుసు అని అంటూ వెళ్ళిపోతుంది నిషి. యువరాజ్ వెనకాల పరిగెడతాడు. ఇప్పుడు గిఫ్ట్ ఎలా ఇవ్వాలో తెలుసని అంటుంది, ఏం చేస్తుంది అని జగదాత్రి ఆలోచిస్తూ ఉంటుంది. పైకి వెళ్ళి కోపంతో ఊగిపోతుంటుంది నిషి. చూసారా ఎంత అవమానించారో, నేనేమైనా దిక్కులేని దాన్నా, నా పుట్టింటి వాళ్ళకి ఫోన్ చేస్తే 1 crore అయినా సెకండ్స్లో ఇస్తారు అని అంటూ ఉంటుంది నిషి. ఫోన్ చేయబోతూ వద్దు అని వారిస్తూ ఉంటాడు యువరాజ్. లేదు నేను చేస్తా అంటూ రేఖకి ఫోన్ చేస్తుంది నిషి. అమ్మ నాకు 25 lakhs కావాలి అనగానే కంగారు పడుతూ ఉంటుంది రేఖ. ఇదిగో మీ నాన్నకిస్తున్న ఫోన్ అని ఇవ్వగానే ఏంటమ్మా నిషి అని అడుగుతుంటాడు భరద్వాజ్. అమ్మ చెప్పదంటనా, రేపు పండక్కి చెల్లికి గిఫ్ట్ ఇవ్వాలి, ఒక 25 lakhs పంపించండి అని అంటూ ఉంటుంది నిషి. నిన్ను చెల్లి గిఫ్ట్ అడగలేదు కదమ్మా అని అనగానే ఏంటి నాన్న కొత్తగా రీజన్స్ అడుగుతున్నావు అని అంటూ ఉండగా అదేం లేదమ్మా అని అంటూ ఉంటాడు భరద్వాజ్. ఏంటి క్యాష్ లేదా, లిక్విడ్ క్యాష్ లేదా అని నిషి అడుగుతుండగా అవునమ్మా అంటాడు భరద్వాజ్. అయితే చెక్ అయినా పంపించండి, నేను వెళ్ళి క్యాష్ తీసుకొచ్చుకుంటా అని నిషి అంటుండగా లేదమ్మా ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ జరిగింది, అన్నీ ఫ్రీజ్ అయ్యాయి. ఇప్పుడు 25,000 ఇచ్చే పొజిషన్లో కూడా నేను లేను. నువ్వు పొగరుగా వెళ్ళకుండే వాళ్ళు నీతో జాగ్రత్తగా ఉంటారు అని అంటూ భరద్వాజ్ కాల్ కట్ చేయగా షట్ అనుకుంటుంది నిషి. భరద్వాజ్ ఫ్యామిలీ దివాలా తీసిందని జగదాత్రి పసిగట్టగలదా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.